తమిళనాడులో రాబోయే ఎన్నికల కోసం ఇప్పటి నుంచే అధికారిక పార్టీ డిఎంకే, అలాగే విజయ్ పార్టీ టీవీకి, మరి చిన్న పార్టీలు కొన్ని అన్ని కూడా ముమ్మర ఏర్పాట్లు చేసుకున్నాయి. అందుకే అమిత్ షా మొన్న 2 సార్లు తమిళనాడు వచ్చి ఇక్కడ బీజేపీతో మిగతా పార్టీలు అన్నా డిఎంకే మరికొన్ని చిన్న చిన్న పార్టీలన్నీ కలిసి ఒక కూటమిగా ఏర్పాటు చేసి అంతా చక్కదిద్దిన పరిస్థితుల్లో ఇప్పుడేమొచ్చేసి అందులో అంతర్గత కలహాలు మొదలయ్యాయి ఆ కూటమిలో. అయితే ఒకవైపు ఏమొచ్చేసి బీజేపీ అన్న డిఎంకే గెలవడానికి ఎడప్పాడి పళనిస్వామి మాజీ సీఎం, ఇతనైతే ఒక పెద్ద యాత్రే చేస్తున్నాడు తమిళనాడులో. ఇప్పటికే అది 50% పూర్తి అయిపోయింది. అయితే అంతర్గత కలహాల వల్ల రాష్ట్రంలో మళ్ళీ అధికారంలోకి రాకపోతే, మళ్ళీ డిఎంకే కనుక అధికారంలోకి వస్తే ఇక మొత్తం సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి అమిత్ షా వీళ్ళందరినీ ఢిల్లీ పిలిపించుకొని క్లాస్ పీకారు. మీరు అంతర్గత సమస్యల్ని పక్కన పెట్టి పార్టీ కోసం పనిచేసి కూటమి కోసం పనిచేస్తేనే మనం గెలుస్తాం, మందే విజయం ఒకవేళ మీరు అలా పనిచేస్తే. దానికి నేను అన్ని విధాలుగా ప్లాన్ చేశాను. కాదు కూడదు మీరు అంతర్గత కలహాలు పెట్టుకుని ఉంటే మాత్రం అది డిఎంకే ప్లస్ అవుతుంది. కాబట్టి నేను చెప్పినట్లుగా వినండి, విజయం మనదే అవుతుందంటూ అమిత్ షా అయితే తమిళనాడు నాయకులను ఉద్దేశించి మాట్లాడారు. దానికి సంబంధించి అంతా కూడా దిశానిర్దేశం అయితే చేశారు, ప్లాన్ కూడా చేసేసారు. ఇప్పటికే డిఎంకే వచ్చేసి అన్ని విధాలుగా ప్రచారం మొదలు పెట్టేసింది. అయితే ఎడప్పాడి పళనిస్వామి నిర్వహించినటువంటి కార్యక్రమం, అలాగే బీజేపీ కట్టినటువంటి ఈ కూటమి వల్ల డిఎంకే భయపడుతుంది. అందుకే బీహార్లో రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ఓట్ అధికారిక యాత్ర, దానికి సపోర్ట్గా స్టాలిన్ అక్కడికి వెళ్ళాడు. అలాగే తమిళనాడులో ఉన్నటువంటి ఈ కూటమిని విచ్ఛిన్నం చేయడానికి అనేక విధాలుగా ప్లాన్ చేస్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా ఆకర్షిస్తున్నాడు స్టాలిన్. ఎందుకు? హర్యానా, మహారాష్ట్ర, ఢిల్లీ, మధ్యప్రదేశ్, అలాగే కశ్మీర్లో కూడా మంచి మెజారిటీ వచ్చింది. అంటే అధికారాన్ని చేపట్టే మెజారిటీ రాకపోయినా మంచి స్థానాలు వచ్చాయి. ఇలా అన్ని రాష్ట్రాల్లో విజయ దుందుబి మోగిస్తుంది బీజేపీ. ఇప్పుడు బీహార్లో గనక ఎన్డీఏ గెలిస్తే ఇక తమిళనాడులో ఖచ్చితంగా గెలవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అన్ని విధాలుగా బీహార్లో ఓడించడానికి అందరూ ప్లాన్ చేస్తున్నారు. కానీ ఒకవేళ బీహార్లో గెలిచినా ఇక్కడ మనం అధికారం కోల్పోకూడదని స్టాలిన్ అన్ని విధాలుగా కూడా ప్రయత్నాలు చేస్తున్నాడు. అందుకే ఇక్కడ కూటమిని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నాలు చేస్తూ కొంతమంది ఏమొచ్చేసి దానికి తానా అంటే తందానా అంటున్నారు. అందుకే అమిత్ షా వీళ్ళందరినీ పిలిపించి క్లాస్ పీకుతున్నాడు. మీకు గెలిపే కావాలంటే అందరూ కలిసికట్టుగా పనిచేయండి, ఆ తర్వాత ఏం చేయాలో చూద్దామంటూ ఈరోజు అయితే ఢిల్లీ పిలిపించుకొని క్లాస్ పీకారు.